ఒక రైతు తన పొలంలో పనిచేసుకుంటూ ఉంటే కొంచెం దూరంలో ఏవో అరుపులు వినిపిస్తూ ఉంటాయి వెంటనే అటువైపు వెళ్లి చూస్తే అక్కడ ఒక అబ్బాయి బావిలో పడిపోయి రక్షించండి అంటూ అరుస్తున్నాడు అది చూసి ఆ రైతు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే బావిలోకి దూకి ఆ అబ్బాయిని కాపాడి ధైర్యం చెప్పి ఇంటికి పంపిస్తాడు అయితే తర్వాతి రోజు అతని ఇంటి ముందు ఒక గుర్రపు బండి వచ్చి ఆగుతుంది అందులోంచి ఖరీదైన దుస్తులు వేసుకుని ఉన్న ఒక పెద్ద మనిషి బండి దిగి నేరుగా రైతు దగ్గరికి వెళ్తాడు అప్పుడు రైతు కొంచెం భయపడుతూ ఎవరైనా మీరు మీకేం కావాలి అని అడుగుతాడు అప్పుడు ఆ ధనవంతుడు ఆ రైతుకు నమస్కారం చేసి నేను మీ పక్క ఊర్లోనే ఉంటాను నిన్న మీరు బావిలో పడిపోతే రక్షించిన ఆ పిల్లాడు నా కొడుకే మీరు చేసిన సహాయానికి నేను ఏమిచ్చినా మీ రుణం తీర్చుకోలేను మీరు వద్దనకుండా దయచేసి ఈ ధనం తీసుకోండి అని డబ్బుతో నిండిన పెట్టని ఇస్తాడు అప్పుడు రైతు నన్ను క్షమించండి నేను డబ్బు ఆశించి మీ అబ్బాయిని రక్షించలేదు ఒక వ్యక్తి నా కళ్ళ ముందే ఆపదలో ఉంటే నాకు చేతనైన సహాయం చేశానంతే అది మనిషిగా నా ధర్మం అని చెబుతూ సున్నితంగా ఆ డబ్బును తిరస్కరించారు ఇంతలో ఆ రైతు కొడుకు అక్కడికి వచ్చి ఆ పెద్ద మనిషికి నమస్కరిస్తాడు అప్పుడు ఆ ధనవంతుడు ఈ అబ్బాయి మీ కొడుక ఏం చదువుతున్నాడు అని అడుగుతాడు అప్పుడు ఆ రైతు వీడు నా కొడుకయ్యా ఇక చదివించే స్తోమత సరిపోక నాతో పాటే పొలానికి వచ్చి పొలం పనిలో సహాయపడుతూ ఉంటాడు అని చెప్పాడు అది విన్న ఆ పెద్ద మనిషి ఒక్క క్షణం ఆలోచించి అలా అయితే నా మాట నువ్వు తప్పకుండా వినాలి నీ కొడుకుని నేను చదివిస్తాను నా కొడుకుతో పాటు సమానంగా పెద్ద పెద్ద చదువులు చదివిస్తాను దానికి అయ్యే ఖర్చంతా నేనే భరిస్తాను నా మాట కాదనకు నా కొడుకును కాపాడిన నీ రుణాన్ని కొంతైనా తీర్చుకొనివ్వు అని అడుగుతాడు ఆ పెద్ద మనిషి అంతలా అడుగుతుంటే కాదనలేక సరే అంటాడు ఆ రైతు ఆ పెద్ద మనిషి పిల్లలిద్దరిని పెద్ద పెద్ద చదువులు చదివిస్తే వాళ్ళిద్దరూ చాలా గొప్పవాళ్ళు అవుతారు కొంతకాలానికి ఆ పెద్ద మనిషి కొడుక్కి అంతు చిక్కని వ్యాధి వచ్చి మంచాన పడతాడు ఎంతో మంది వైద్యులు వచ్చినా ఏమీ చెయ్యలేకపోతారు అతడిని పరీక్షించి ఆ వ్యాధికి మందే లేదని చేతులెత్తేస్తారు అప్పుడు ఆ ధనవంతుడు చదివించిన రైతు కొడుకు తను పరిశోధన చేసి కనిపెట్టిన మందుతో ఆ వ్యాధిని నయం చేస్తాడు ఆ రైతు కొడుకు ఎవరో కాదు పెన్సిలిన్ మందు కనిపెట్టిన ప్రపంచ ప్రఖ్యాత శాస్త్రవేత్త అలెగ్జాండర్ ఫ్లేమింగ్ ఇక అంతుచెక్కని వ్యాధితో బాధపడుతున్న వ్యక్తి ఎవరో కాదు బ్రిటన్ మాజీ ప్రధానమంత్రి చర్చిల్ అందుకే మన పెద్దలు ఎప్పుడూ ఒక మాట చెబుతూ ఉంటారు మనం చేసుకున్న పుణ్యం ఊరికే పోదు కలకాలం నీకు తోడుగా నిలుస్తుంది అని నిజమే కదా మనం ఎంత డబ్బు సంపాదించినా అధికారాన్ని సంపాదించినా పేరు ప్రఖ్యాతలు సంపాదించినా ఎంతటి బంధుగణాన్ని బలగాన్ని సంపాదించినా అవన్నీ ఏదో ఒక రోజు మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాయి కానీ మానవత్వం నువ్వు చేసుకున్న మంచి కార్యాలు మంచి పనులు నిన్ను విడవక నీ వెంట వచ్చి నీ ఆపద కాలంలో నిన్ను రక్షిస్తాయి అని చెప్పేందుకు ఈ కథే ఒక ఉదాహరణ పుణ్యం సంపాదించాలని పెద్ద పెద్ద కార్యాలు ఏమి చేయాల్సిన అవసరం లేదు నువ్వు తినే భోజనంలో ఒక్క ముద్ద ఆకలితో అలమటిస్తున్న పేదవాడి ఆకలి తీరిస్తే చాలు ఆ ఒక్క ముద్ద నీకు కోటి జన్మల పుణ్యాన్ని సంపాదించి పెడుతుంది